నమస్తే, K24 news. Nizamabad జిల్లా నవీపేట మండలంలో నూతన సబ్ ఇన్స్పెక్టర్గా శ్రీకాంత్ బాధ్యతలు స్వీకరించారు. శుక్రవారం అధికారికంగా బాధ్యతలు చేపట్టిన ఈ సందర్భంగా మాట్లాడిన ఎస్ఐ శ్రీకాంత్, మండలంలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. అసాంఘిక కార్యక్రమాలు, జూదం, అక్రమ మద్యం లాంటి వాటిపై ప్రత్యేక దృష్టి సారించి నేరాలను అణిచివేసే విధంగా కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. నూతన ఎస్ఐకి పోలీసు సిబ్బంది అభినందనలు తెలియజేశారు.
లేదు, అది మళ్ళా తర్వాత ఇలా రాయలేదు.
అన్నట్టు ఎప్పటికైనా ఉంటుంది అన్నట్టు తీసుకుంటున్నాం. జస్ట్. ఓకే, చెప్పండి. అందరికీ నమస్కారం. నా పేరు శ్రీకాంత్. నేను నూతనంగా నవీపేట పోలీస్ స్టేషన్ ఈరోజు చార్జ్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ నవీపేట మండల ప్రజలందరికీ నేను ఒకటి కోరుకుంటున్నది ఏంటంటే, పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఈ మధ్యకాలంలో ప్రాపర్టీ అఫెన్సెస్ కానీ చాలా జరుగుతున్నాయి. ఇవన్నిటికీ అందరు పోలీస్ చాలాసార్లు చెప్తుంటుంది, ప్రతి ఒక్కరూ కెమెరాస్, సీసీటీవీ కెమెరాస్ అనేది అరేంజ్ చేసుకోగలరని మొట్టమొదటిగా నా యొక్క విన్నపము. ప్రజల యొక్క ఆస్తిని కాపాడడంలో పోలీసు ముందుంటుంది. అదేవిధంగా మీ తరపు నుంచి సహాయం కావాలి. సీసీటీవీ కెమెరాస్ అనేది ఒక కెమెరా is equal to 100 మంది పోలీసుతో సమానం అని చెప్తుంటారు. కాబట్టి అందరూ కెమెరాలు అరేంజ్ చేసుకోవాలనేది నా మొదటి విన్నపం. అదేవిధంగా ఇప్పుడు మొన్న జరిగినటువంటి ఎన్నికలలో అంత కొత్త సర్పంచ్లు వచ్చారు. దీనిపైన దృష్టి పెట్టి మీ ఊరిని సురక్షితంగా ఉంచాలని, అదేవిధంగా దానికి మా పోలీస్ డిపార్ట్మెంట్ మా కృషి ఉంటుందని, అదేవిధంగా ఇక్కడ జరిగేటువంటి అల్లర్లు కానీ ఎలాంటిదైనా సరే ఎప్పుడైనా సరే మాకు 100 కాల్ చేసినా కానీ, మా పర్సనల్ నెంబర్కు కాల్ చేసినా కానీ పోలీస్ ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. లా అండ్ ఆర్డర్కి సంబంధించినటువంటిది ఎవరైనా తప్పు చేస్తే మాత్రం అందరినీ కఠినంగానే చూస్తాం. చట్టపరంగా, చట్ట పరిధిలో ఏదైతే ఉందో చట్టపరంగా వాళ్ళకు శిక్ష పడేటట్టు చూస్తాము. మా నవీపేట్ మండల ప్రజలు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులు అందరికీ నేను కోరుకునేది ఏంటంటే, పోలీస్ వారికి మీరు సహకరించండి. ఎలాంటి ఇల్లీగల్ ఉన్నా కానీ మాకు సమాచారం ఇవ్వండి. దాన్ని బట్టి మేము యాక్ట్ చేస్తామని, ఎప్పుడు అందుబాటులో ఉంటామని మీ అందరికీ తెలియజేస్తూ నమస్కారం.